Bogus, bogus, job calendar bogus, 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 job calendar bogus. Assembly ఎదురుగా గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్నారు. ఒకసారి ఆందోళన చేస్తున్న విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. గన్ పార్క్ ముందు నినాదాలు చేస్తున్నారు. ktr, హరీష్ రావు, మిగతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా ఈ నిరసనలో పాల్గొన్నారు, నినాదాలు చేస్తున్నారు. సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న విజువల్స్ని అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ నేతలతో మాట్లాడదాం. రాజేశ్వర గారు,
Calendar, job calendar.
మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
జాబ్ క్యాలెండరు రెండు లక్షలతో ఇస్తా అని చెప్పిండ్రు. ఎనిమిది నెలలైనా ఒక్క ఉద్యోగం ఫిలప్ చేయలే. ఇవాళ ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో కనీసం ఎన్ని పోస్టులను మెన్షన్ చేయకుండా, చర్చకు అవకాశం ఇవ్వకుండా, మా అనుమానాలు నివృత్తి చేయకుండా, మేము మాట్లాడుతుంటే దాని నుంచి వెళ్ళి దాన్ని మాటను దాటవేసే విధంగా, ఇలా బుల్డోజ్ చేసే విధంగా ఉద్యోగాలు లేని ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. కాబట్టి ఇవాళ ఆ జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడదామని చెప్పేసి మా నాయకుడు ktr గారి నాయకత్వంలో స్పీకర్ను మేము రిక్వెస్ట్ చేస్తుంటే వారిని ఇవాళ మా సభ్యునికి మాకు అవకాశం ఇవ్వకుండా ఇవాళ మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన అతనికి అవకాశం ఇచ్చి మమ్మల్ని
ఎందుకు ఎందుకు రాజేశ్వర రెడ్డి గారు ఎందుకు అంత ఆవేశంగా దానం మాట్లాడారు? అలాంటి పదాలు అసెంబ్లీలో వాడడానికి కారణం ఏంటి? ఏం జరిగింది ఆయనకు అంత కోపం రావడానికి కారణం ఏంటి?
మేము జాబ్ క్యాలెండర్ మీద మాకు అవకాశం ఏమని చెప్పి స్పీకర్ గారిని అడిగాం. స్పీకర్ గారు దాన్ని కాదని చెప్పేసి వేరే సబ్జెక్ట్లోకి వెళ్తున్నప్పుడు మేము చాలాసార్లు అర్ధగంట సేపు అక్కడ ఉండి ప్లీడ్ చేసినాం. అయ్యా, రెండు నిమిషాలు మాకు ప్రొటెస్ట్ అవకాశం ఇవ్వండి. ప్రొటెస్ట్ అవకాశం అనేది మెంబర్ యొక్క రైట్ కాబట్టి ఇవ్వమంటే అది ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు దాన్నే మేము ప్లీడ్ చేస్తుంటే సబ్జెక్ట్ చేంజ్ చేయడం జరిగింది. ఆ సబ్జెక్ట్ చేంజ్ చేసిన తర్వాత ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మాకు మాత్రమే ఇవ్వాలి. మాకు ఇవ్వకుండా ఇవాళ మా దగ్గర నుంచి పోయిన అతనికి ఇవ్వడం అనేది అన్యాయం. వారికి ఇవ్వద్దు, మాకు ఇవ్వమని చెప్పి మేము స్పీకర్ని అడుగుతున్నాం. స్పీకర్ని అడుగుతుంటే మా మీద అకారణంగా మా మీద ఇవాళ అకారణంగా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడారు. మీరు విన్నారు, బెదిరించారు, కొడతానని మీదికి వచ్చారు. ఇవాళ ముఖ్యమంత్రి చిద్విలాసంగా నవ్వుతున్నారు. తన యొక్క ఎమ్మెల్యేలను తన దగ్గర పోయి తిట్టమని చెప్పేసి ఇంకా ప్రోత్సహించిండ్రు. రాక్షస ఆనందం పొందారు. ఈ విధమైన ముఖ్యమంత్రిని ఏనాడు కూడా చూడలే. ఇవాళ ఒక శాడిజం తప్ప మరి ఇంకోటి కాదు. ఇవాళ తను తిట్టడమే కాకుండా తన ఎమ్మెల్యేలతోనే తిట్టించడం కాకుండా ఇవాళ ఇతర మా దగ్గర నుంచి వచ్చిన ఎమ్మెల్యేలను ఒక గూండాలాగా, ఒక రౌడీలాగా
నిజంగా అతను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాదు, మీ పార్టీ నుంచి వెళ్ళిన వ్యక్తి అలా మాట్లాడడానికి వెనక కారణం ఏంటి? అంత ఆవేశం
మీరు మీరు చూశారు. ఆయన పక్కన మొత్తం ఎవరున్నారో ఇవాళ చేసింది. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిచ్చిండు. రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ఆ విధంగా తిట్టడం జరిగింది.
ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు ఫైనల్?
ఖచ్చితంగా ఆ సభ్యుని ఎక్స్పెల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే దానం వ్యాఖ్యలు అనేవి బాధ కలిగించాయి, మా పార్టీ నుంచి వెళ్ళిన నాయకుడు మా మీద కక్ష కట్టి ఇలా మాట్లాడారు, దీని వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు. ఈ విషయంలో ముఖ్యంగా దానం నాగేంద్రపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. శేష ABP Desam, గన్ పార్క్ నుండి హైదరాబాద్.
Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, job calendar bogus. Down, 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 down. C M, C M, Sadist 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 C M.
ఏం లావుతుండ్రు భయ్? ఊరికే ఎన్ని రోజులు లావుతారు? మీకోసం మేము కొట్లాడుతున్నాం, మీ తమ్ముళ్ళ కోసం. మీ తమ్మునికి నౌకరు కావాలా, మేము కొట్లాడితే ఇట్లా తీసేస్తారు మీరు. మీ తమ్ముళ్ళు లేరా? చెల్లెలు తమ్ముళ్ళు లేరా మీకు? వాళ్ళ నౌకరు కోసం మేము దండాడుతున్నాం రా భయ్, మీ తమ్ముళ్ళ కోసం. అవుతామి తమ్ముళ్ళు లేరా మీకు? మీ తమ్మునికి నౌకరు కావాలా, మేము కొట్లాడుతున్నారా భయ్? నన్ను ఎందుకు కొట్టకపోతున్నాను? ఇది పోలీస్ ప్రభుత్వంగా మారిపోయింది. కనీసం ఇవాళ మా అమరులకు గోస చెప్పుకుంటున్నాం. అమరులు ఏ ఉద్యమకారులు, ఏ తెలంగాణ అమరుల దగ్గర మేము కూర్చొని కనీసం గోస చెప్తుంటే కూడా మాట్లాడనీయకుండా ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు.
Job calendar ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు మొదటి సంవత్సరంలో, రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు.
Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, bogus.
Okay okay done.